Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు బోడ కాకరకాయ కర్రీ చేశాను. ఇది ఎలా వచ్చిందో మన ఛానల్లో చూడండి. ఈరోజు బోడ కాకరకాయ కర్రీ చేస్తున్నా. మన ఛానల్లో ఎలా చేస్తున్నానో చూడండి. ఈ బోడ కాకరకాయను ఇవి ఇట్లా ఇవి పైన ఇట్లా బొడిపలు ఉంటాయి కదా, ఇవన్నీ ఇట్లా గీకాలి, పైన చెక్కు తీసుకోవాలి ఇట్లా. ఇగో దీంతో ఇట్లా అన్నీ ప్రతి ఒక్కటి ఇట్లనే తీసుకొని మనము అది చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. లేకపోతే మరిగే నీళ్ళలో కొంచెము ఇవి వేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉంచిన తర్వాత వాటిని ఇట్లా ఇట్లా అన్నా పోతాయి. కొంచెం ఇట్లా మనము చేతితో అన్నాం అనుకో అట్లా వెళ్ళిపోతాయి. ఇగో ఇట్లా అన్నీ మంచిగా చెక్ తీసుకోవాలి. ఇట్లా ప్రతి ఒక్కటి ఇట్లా చెక్ తీసుకోవాలి. ఇగో ఇట్లా అన్నీ చెక్కు తీసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇగో ఒక ఉల్లిగడ్డ నేను తీసుకున్న మీడియం సైజు, ఒక 4 పచ్చిమిర్చి 4. ఇవి ఏం చేయాలంటే ఇక మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఇవి తొడిమలు తీసేసి ఇంకా ఇట్లా కట్ చేసుకోవాలన్నీ చిన్న చిన్నగా ఈ విధంగా. ఇవి గింజలు ఉంటాయి కదా, కొంచెం లేత అయితే ఇంకా బాగుంటాయి. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇగో ఇట్లా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి. అన్నీ ఇట్లనే కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకొని నేను అన్నీ కట్ చేసినాక చూపెడతాను మళ్ళీ ఒకసారి. ఇక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇవి ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి ఇవి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ వేసుకుందాం. ఇలా నూనె ఒక 3 స్పూన్ల టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసిన. ఇది మంచిగా ఫ్రై కావాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఉల్లిగడ్డ.
ఇది కొంచెం మంచిగా ఫ్రై అవుతా అంటే మనం దీంట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అయితే ఇది మా అత్తమ్మ వాళ్ళ ఎక్కువ చేసేది, నాకు మా అత్తమ్మ వాళ్ళ నేర్చుకున్నా ఈ వంట నేను. ఇక ఒక స్పూన్ అల్లం వేసిన, కొంచెం ఒక స్పూన్ అల్లం. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా వేయించుకోవాలి. ఇగో ఇట్లా కొంచెం ఇట్లా వేగిన తర్వాత ఇలా కొంచెం పసుపు వేసుకుందాం. ఇక ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసిన. ఇప్పుడు ఇవి కట్ చేసిన బోడ కాకరకాయలు వేసుకోవాలి. ఇది దీంట్లో మసాలాలు గిసాలాలు అన్నీ ఏం వేయొద్దండి, వేస్తే టేస్ట్ మాత్రం మంచిగా ఉండదు, బాగుండదు. కాకపోతే ఇలా ఉప్పు కారము కొంచెం ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో నేను కారం వేస్తున్నా దీని తగ్గట్టు. అయితే ఎక్కువ తింటాడు ఎక్కువ, తక్కువ తింటాడు తక్కువ. ఇప్పుడు పచ్చిమిర్చి వేసిన కదా, కొంచెం వేస్తున్నా కారం నేను. ఒక హాఫ్ స్పూన్ కారం వేసిన, ఒక స్పూన్ ఉప్పు. ఇది కొంచెము సిమ్ము పెట్టుకొని కొంచెం మగ్గించుకోవాలి దీన్ని. అయితే దీంట్లో వాటర్ వేయకుండా మనము పాలు పోసుకొని వండుకోవాలి. టేస్ట్ మస్తు బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇప్పుడు దీనికి మూత పెడదాం. దీని మీద ఇట్లా మూత పెట్టుకుందాం. ఇక ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇట్లా ఫ్రై కావాలి మంచిగా. ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం పాలు పోసుకుందాం. ఇట్లా ఒక చిన్న గ్లాస్తోనే అన్ని పాలు పోసిన నేను. అయితే ఈ పాలు మొత్తం ఇంకేంత వరకు మనము ఇది దగ్గర కావాలి. మూత పెట్టుకుందాం మళ్ళీ ఒకసారి. ఇగో ఇట్లా నేను పోసిన పాలు చూడు మొత్తం ఇంకిపోయినాయి కదా, మనకు పాల వాసన కూడా రాదు. ఇక టేస్ట్ మాత్రం బాగుంటుంది, అన్నీ కరెక్ట్ ఉంటాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం ఇలా. ఇగో కొత్తిమీర.
దీంట్లో కొంచెం ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. అంతే, ఇక కూర రెడీ అయిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి.